రావడం జరిగింది మన human rights protection cell team. అయితే ఇక్కడ సప్టిక్ వార్డ్ మొత్తం కూడా చూడడం జరిగింది. అయితే పరిస్థితి అయితే చాలా బాగుంది, శుభ్రంగా ఉంది. ఇంకోటి ఏంటంటే స్మెల్ రాకుండా ఉంది. అందరికీ కూడా డిస్పోజల్స్ దుప్పట్లు లాంటివి వేశారు, అంతా బాగుంది. అయితే ఇంకా ఫ్యూచర్లో కూడా ప్రతిరోజు కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం మేము. లోపలంతా కూడా పెనాయిల్తో శుభ్రంగా కడిగించాలి, డ్రెస్సింగ్ చేయించాలి వీళ్ళందరితో కూడా. మీరందరూ కూడా మానవ సేవే మాధవ సేవ, దేవుడికి చేసినట్టు సేవ ఇది మనకి, దేవుడికి చేసినట్టు మనం.
అదే సార్. అవును. మేము కూడా అదే చేస్తాం. అవును.
కాబట్టి వీళ్ళకు ఏమైనా సదుపాయాలు కావాలన్నా మాకు అడగండి, మేము చేసి పెడతాం. చిన్న చిన్న ఏమైనా బట్టలు కావాలన్నా ఏమైనా కావాలన్నా మేము తెచ్చి పెడతాం, అందులో అభ్యంతరం లేదు. మీ ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఏంటంటే వైరల్ అవుతుంది, ఈ వార్డు సరిగ్గా లేదు, పరిస్థితి బాగోలేదు, చాలా దారుణంగా ఉందని వైరల్ అవుతుంది.
అవును సార్. ఇప్పుడు.
అలాంటి పరిస్థితులు ఎందుకు తెచ్చుకుంటారో నాకేం అర్థం అవట్లేదు. ఇలా ఈసారి నుంచి అలాంటి పరిస్థితి తేవద్దు. ఎందుకంటే మన రాజమహేంద్రవరం ఎంతో మందికి అన్నం పెట్టింది ఇది, ఈ వైద్యాలయం. అలాగే ఎంతోమందికి ప్రాణాలు నిలిపింది ఇది. అలాంటి గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి మళ్ళీ పునరావృతం కాకుండా మంచిగా చేయండి, మంచిగా చేసుకోండి, ఎవరికి ఇబ్బంది పెట్టొద్దు.
మీరు విజిట్ చేస్తే బాగానే ఉంది.
వాళ్ళు ఏంటంటే పరిస్థితి చూడండి ఎలా ఉందో, మంచం మీద కూడా ఉండలేని పరిస్థితి, ఎంత దారుణమైన పరిస్థితి నెలకొంది.
అవును సార్. వదిలేసి వెళ్ళిపోతున్నారు సార్. ఎంత చేసినా కూడా మంచం మీద నుంచి కూడా కింద పడిపోతున్నారు.
అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా సరే మానవతా దృక్పథంతో హ్యూమన్ రైట్స్, మానవ హక్కులకు భంగం కలగకూడదు. అలా ప్రతి మనిషి కూడా ఎవరూ బాధపడకూడదు.
అవును సార్.
కాబట్టి మనం చేసే డ్యూటీ సక్రమంగా చేయండి, శుభ్రంగా ఉండేలాగా ఏర్పాటు చేయండి, అందరూ కూడా కోఆపరేట్ చేయండి.
అలా రాకూడదు. అలా సిచ్యువేషనే రాకూడదు.
చివరి టైం అండి అది, వాళ్ళకి చివరి టైంలో మనం సేవ అందించకపోతే మన జీవితానికి పరమార్థం లేదు. ఓకేనండి,
అదే వైరల్ అవుతుందని వచ్చాము, చూస్తే బాగానే ఉంది, పరిశీలిస్తే బాగానే ఉంది, అంతా నీట్గానే ఉంది. ఇలాగే చేయాలి.
సార్ రిపీట్ అలా
ఇలాగే ఉండండి, ఇలాగ రిపీట్ అవ్వనివ్వద్దు, జాగ్రత్తగా చేయండి.
అలాగే.
రిపీట్ అవ్వదండి ఇంకా ఎందుకంటే చాలా అంటే చాలా ఎందుకు పెట్టారో తెలియదు
ఆ. ఇదే ఇదే ఇలాగే ఇదే సిస్టమ్ మెయింటైన్ చేయండి అమ్మా.
వీడియో చూసామండి, చాలా దారుణంగా ఉంది ఆ వీడియో,
అవును.
అది దానిలో ఆ!
మేము చూస్తే మాకు అలాగే అనిపించింది. ఎందుకు అలా రాశారని సార్.
చాలా దారుణంగా ఉంది ఆ వీడియో.
వాళ్ళు చెప్పడం కన్నా వీడియో.
సార్ ఇప్పుడు మీరు మా అమ్మగారు లేచిందండి,
ఆ!
ఇటువైపు తీస్తారు.
వెంటనే వచ్చేసారు సార్.
ఇంకా ఎటువైనా ఒక నర్సి.
ఇంకా అలాగే ఒక పక్క నుంచి చేస్తారు మేడం, పక్క నుంచి మళ్ళీ అలా
మర్యా ఉందండి.
అవును.
చేస్తారు.
అవును.
మళ్ళీ అది కంప్లీట్ అయితే మళ్ళీ అక్కడికి వాళ్ళకి తెలియదు కదా మేడం అది.
అంటే ఆ సిట్యుయేషన్ అక్కడ తెలీదు కదా సార్. సో, ఇప్పుడు మనకిప్పుడు ఇది జరగడం వల్ల నష్టం ఏంటంటే సామాన్య ప్రజలు రావడానికి భయపడిపోతున్నారు.
అవును మేడం.
దీనివల్ల ఆ నష్టం జరగకూడదని మేము మా హ్యూమన్ రైట్స్ నుంచి మా డైరెక్టర్ గారు రావడం.